నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy yashu. Friends, మన పాత మొక్కజొన్న మిషన్ అయితే అమ్మినాం. బులోరా అయితే గుంజుకెళ్తుంది వెనక కట్టుకొని. మిషన్ తీయక చాలా సంవత్సరాలు అవుతుంది. దాని లోపల గ్రీజ్ కూడా లేదు, బేరింగ్ల గ్రీజ్ కూడా లేదు. అందుకోసమే అటు ఇటు కొట్టుకుంటుంది. మా పైన ఎక్కించుకెళ్తామన్నా ఒకసారి రండి అని చెప్పి కాల్ చేసిర్రు తీసుకెళ్లే వాళ్ళు. అయితే మేము వచ్చినాము, మనుషులతోటి ఇట్లా నెట్టి ఎక్కిద్దానికి ఏదైతే ట్రై చేసినామో ఎక్కలేదు. మళ్ళీ వచ్చి మన పెద్ద ట్రాక్టర్ అయితే తీసుకెళ్ళినాము. పెద్ద ట్రాక్టర్ తోటి నెట్టేద్దామని ట్రాక్టర్ తోటి ఒకసారి నెట్టేసరికి డోరు కిందికి అయిందనమాట. బండి ముందుకు పోతుంది, డోర్ కిందికి అయ్యి బండి ముందుకు పోయింది. ఇలా నెడితే కావట్లేదు, అందుకనే ముందుకైతే లాగుతున్నా మళ్ళీ మిషన్ని. మనోళ్ళు మళ్ళీ ఆ డోరు పైకి లేపి కట్టెలు అయితే వేసిర్రు, అయినా కూడా ఎక్కట్లేదు.
కొట్టానా
ఇది ఉన్నప్పుడు ఎంత బాధ పెట్టిందో పోయేటప్పుడు కూడా అంతే బాధ పెడుతుంది, నేను పోను నేను పోను అని.
ఆరా ముందట ఆగుతలేదు.
కట్టెలు కూడా కిందికి పోయి బండి ముందుకు కదులుతుంది అనమాట. ట్రాక్టర్ నెడితే ఆ బండి ఉంటుంది, ఆ బొలెరో బండి, అందుకనే ముందుకు కదులుతుంది.
తలకాయ తీర గొల్ల.
ఈ మిషన్ పడితే బొలెరోలో ఒక ఇంచు కూడా గ్యాప్ ఉండదు అనమాట. కరెక్ట్ ఆ యాంగిల్లో పోతేనే కరెక్ట్ ఎక్కుతుంది. అది చూడండి ఎట్లుందో పొజిషను.
స్టేట్ పోనీ.
ఒక ఇంచు కూడా డోర్కి మిషన్కి ఒక ఇంచు కూడా గ్యాప్ ఉండదు అనమాట. టూ సైడ్స్ సమానంగా పోతేనే కరెక్ట్గా మిషన్ ఎక్కుద్ది అనమాట.
కర్రలు జారినాయి అన్న. అన్నా కర్రలు జారినాయి,
కరెక్ట్ అయితే యాక్సిల్ రాబర్కి అయితే పోటీ అవుతుంది, అక్కడ వరకే వెళ్తుంది.
కర్రలు జారినాయి, కర్రలు జారినాయి.
డోర్ కిందికి కావడం వల్ల అక్కడికి సపోర్ట్ అవుతుంది అనమాట. డోర్కి ఇది బొలెరో డోర్కు సపోర్ట్ అవుతుంది.
ఆ రాడ్ ఉందా దాని పోటైంది కింద
ఆ హైట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కదా మొక్కజొన్న మిషన్. అది చూడండి లోపలికైతే దిగిపోయినాయి రెండు టైర్లు, అంటే రోడ్డు డౌన్ అయిపోయింది అనమాట.
అన్నా.
బండి ముందుకు కదిలింది, బొలెరో బండి ముందుకు కదిలింది.
రాడ్ పోటైంది దానికి డైరెక్ట్ లోపల.
కట్టిన తాళ్ళు కూడా మొత్తం ఊసిపోయినాయి. రాదు, వేరే దగ్గర అయితే ఒక ర్యాంప్ ఉంది, ఆ ర్యాంప్ దగ్గరికి అయితే వెళ్తాం. ఈసారి ఎక్కువ ఎక్కుదో చూస్తాం.
ర్యాంప్ దగ్గరికి అయితే వచ్చినాం. బొలెరో అయితే పార్కింగ్ చేసినాం. బండి చిన్నగా రివర్స్ ఇస్తున్నా. ఇచ్చు లేకపోవడం వల్ల మనం కొమ్మల మీదనే బండి ఇది కట్టి చిన్నగా ఎక్కిద్దానికి అయితే ట్రై చేస్తున్నాం. ఈ మిషన్ మనం అయితే పాత తీసుకున్నాం, 4 ఇయర్స్ బ్యాక్ 50,000కి అయితే మనం తీసుకున్నాం. మనం తీసుకొని వచ్చినాక ఈ మిషన్ తోటి ఒక 10 ఎకరాలు 20 ఎకరాల వరకు అయితే పట్టినాం. ఆ తర్వాత ఈ మిషన్ పెద్ద మిషన్లు మన ఏరియాకు వేరే ఏరియా నుండి పెద్ద మిషన్లు అయితే వచ్చినాయి. వాళ్ళు రైతులు కూడా పెద్ద మిషన్ తోటి పడితే బాగుంటుందని చెప్పేసి ఈ మిషన్కి కొంచెం గిరాకీ తక్కువైంది. పెద్ద మిషన్లు అయితే గింజలు బండిలో పోస్తాయి, చిలక దగ్గర కాకుండా ఇంటి దగ్గర గింజలు ఎండబెట్టుకోవచ్చు. ఏ మిషన్ వద్దని చెప్పేసి ఇది చేసిర్రు రైతులు. అందుకోసమే ఈ మిషన్ పక్కన పెట్టేసి మనం వేరే పెద్ద మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఇది తీసుకున్నాక ఇప్పుడు తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల కాంచెల్లి ఇంటి దగ్గరనే ఉంటుంది. వేరే అమ్మడానికి అయితే సెకండ్ హ్యాండ్లో అమ్మడానికి అయితే ట్రై చేసినాం, ఎవరు తీసుకోలేదు. ఇప్పుడు కాంటాక్ట్ అయితే అమ్ముతున్నాం అనమాట. 40,000 రూపాయలు అయితే దీనికి లాస్ వచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఆగి మళ్ళీ 10,000కే ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏ వస్తువు అయినా మనం తీసుకున్నప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. మన ఏరియాలో నడుస్తుందా నడవదా, అది మంచిదా కాదా అనేది చూసినాకనే తీసుకోవాలి. ఇలా లాస్ అయితే మాత్రం మనం ఈ సంవత్సరం చేసిన ఈ కష్టం అంతా ఈ లాస్లోనే పోతుంది. మిషన్ అయితే చాలా మంచిది. రూటర్ చిన్న రూటర్ కాబట్టి మొక్కలు మంచి నీట్గా వస్తాయి, బాగా కొడుతుంది. 10 మంది వర్కర్లు ఉన్నా కూడా ఈ మిషన్ అందిస్తుంది అనమాట. కానీ ఈ రైతులు అప్డేటెడ్ కోరుకోవడం వల్ల మనం ఈ పాత మిషన్ అయితే అమ్ముకోవాల్సి వచ్చింది. పక్కన పెట్టుకొని లాస్ తోటి అమ్ముకోవాల్సి వచ్చింది. ఇట్లా ఉంటుంది రైతులతోటి. మొత్తానికైతే గంట సేపు మనం ఐదుగురు ఆరుగురు మనుషులము మన పెద్ద ట్రాక్టర్ కష్టపడితే అయితే టైరు చిన్నగా లోపలికి వెళ్ళింది, బొలెరో లోపలికి అయితే ఎక్కింది. ర్యాంప్ ఉండడం వల్ల లోపలికి అయితే ఎక్కింది.
పని అయితే అయిపోయింది. ఒకసారి మనం వస్తువు ఏదైనా తీసుకున్నప్పుడు మన ఏరియాలో నడుస్తుందా నడవదా ఆలోచించి తీసుకోండి. ఇలా లాస్ అయితే మాత్రం మనం చేసిన కష్టమంతా వృధా అవుతుంది. రైతుల మాటలు నమ్మి అప్డేటెడ్ పోతే మనమే లాస్ అవుతాం. రైతుకి ఏముంది చెప్తారు, అది తీసుకో బాగానే ఉంటుంది, ఇది తీసుకో బాగానే ఉంటుంది అని. కానీ మోసేది అయితే మనం కాబట్టి అది చూసేటోళ్ళకి ఏం తెలుస్తుంది, మోసేటోళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మీరైతే ఏం తీసుకున్నా కూడా ఆలోచించి తీసుకోవాలి. ఎలాంటి లాస్లు అయితే కాకుండా ఉంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractorboy Yashu.